నేను ఇదే పరిస్థితిలో ఇలాగే ఆకలితో మరణించవలసి ఉంటుంది, కాబట్టి నువ్వు నాకు సహాయము చేయమని ఆ మంచములో ఉండి ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు. అయితే ఆ పక్కనే ఉన్న ఒక పేద విధవరాలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ఇంటిలోనికి వెళ్ళు, ఆ ఇంటిలోనికి వెళ్ళు అని ఒక నడిపింపు కలిగి ఆమెకు ఒక ఆలోచన కలుగుతూ ఉంది హృదయంలో. వెంటనే అక్కడికి వెళ్ళేసరికి ఒక తల్లి మంచం మీద పడుకునుంది. వెంటనే ఆమెకు పరిచర్య చేసి ఆమెకు కావలసినవన్నీ సిద్ధపరిచి ఆమె అలా ఇంటికి వెళ్ళిపోయింది. ప్రతిరోజు అలాగే జరుగుతూ ఉంది. కొంతకాలానికి తన బిడ్డలకు తెలిసిందట, ఎవరో ఒక ఆమె వచ్చి అమ్మకి పరిచర్య చేస్తుంది, ఉన్న ఆస్తంతా ఆమె తీసుకుని వెళ్ళిపోద్దేమో, కాబట్టి మనం వెళ్ళి మంద మనం తీసుకుందాం అని వాళ్ళు నలుగురు వచ్చి సమస్తాన్ని వాళ్ళు రాయించేసుకొని వెళ్ళిపోయారు. అయితే ఆ తల్లికి ఆలోచన ఉంది, ఈమె నన్ను చూస్తుంది కాబట్టి ఈమెకు నేను సహాయపడాలనుకుంది, కానీ అక్కడ ఏమీ కూడా ఇవ్వడానికి లేదు. అయినను ఆమె ఆమె విడిచిపెట్టలేదట. కొంతకాలము తరువాత వారు వెళ్ళిపోతూ అన్నారట, అక్కడ ఒక సిలువ ఉంటే అది తీసి ఆమెకిచ్చి, నీవు కూడా ఈ దేవుణ్ణే నమ్ముకున్నావు కదా, కాబట్టి ఈ సిలువ నీవు తీసుకో, ఇక నీకివ్వడానికి మా దగ్గర ఏమీ లేవని చెప్పి ఆ పక్కన ఉన్న పేద విధవరాలను కూడా దూషించి వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత తల్లి మరణించిన మరణించినప్పుడు ఆమె ఏడుస్తూ ఆ సిలువను తీసుకుని ఇంటికి వచ్చిందట. ఆమె ఆ ఎంతో ప్రేమతో ఆ సిలువను చూస్తున్నప్పుడు దానికి ఒక కప్పు క్యాప్ ఉందంట. ఆ మూత తీసినప్పుడు దాంట్లో విలువైనవి దానిలో ఉన్నాయి, విలువైన వజ్రములు ఉన్నాయట, బంగారం ఉందంట. ఆ సిలువే వాళ్ళు వద్దనుకున్నారు, కానీ సిలువే ఆమె జీవితాన్ని విలువగా మార్చివేసింది. ఆమె ఆశ్చర్యపోయింది, దేవుణ్ణి నమ్ముకుంది, ఆ దేవుని సిలువనే హత్తుకుంది, ఆ శ్రమలనే భరించింది, కానీ దేవుని సహాయం ఆమెకు దొరికింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ఆశ కలిగినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టేవారు అనేకులు ఉన్నారు. దేవునిలో కొనసాగుతూ కనబడుతున్నారు, కానీ పరిస్థితిని బట్టి మనసును మార్చుకునేవారు కూడా అనేకులు కనబడుతూ ఉన్నారు. కానీ దేవుని సిలువను నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా విలువగానే ఉంటారు. ఇహలోకములో కాదు కానీ పరలోకములోనైనా విలువగా వారు బ్రతుకుతారు. నువ్వు దేవుని కొరకు దేనినైనా విడిచిపెట్టినట్లయితే నువ్వు చింతించవలసిన అవసరం లేదు, నువ్వు సంతోషించాలి. ఎందుకంటే అక్కడ నిత్య జీవములో నీకు మంచి స్థానం ఉంటుంది. ఆ నిత్య జీవములో నువ్వు ఆనందించడానికి దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఆ పరలోకంలో ప్రవేశించాలి అంటే మొదట నీవు ధన్యులుగా మారాలి. ధన్యులుగా జీవించినప్పుడు, నీ పాపమునకు ప్రాయశ్చిత్తము అనుభవించినప్పుడు, పశ్చాత్తాపముతో ఒప్పుకున్నప్పుడు, హృదయంలోనిది కక్కివేసినప్పుడు నీ అంతరంగ స్వభావము పరిశుద్ధముగా మార్చబడుతుంది. దాని వలన నువ్వు దేవుని రాజ్యమును చేరుకోగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథము పదిహేడు ఏడు ఒకసారి చూడండి.
ఇర్మియా పదిహేడు ఏడు ఒకసారి చూడండి. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. చాలండి. ఈ వాక్యాన్ని మనం చూచినప్పుడు యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. మనము దేవుని నమ్ముకొని ఉన్నాం కాబట్టి మనము ధన్యులమే. దేవుడే ఆశ్రయమై ఉన్నాడు. ఇహలోక సంబంధమైన ఆశ్రయం నీకు లేకపోయి ఉండొచ్చు, కానీ నిన్ను ఆదరించే వారు నీకు లేకపోయి ఉండొచ్చు, కానీ నీ పరిస్థితిని అర్థం చేసుకునే వారు లేకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు నీకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు నిన్ను ఆదరించడానికి చూస్తూ ఉన్నాడు. నీకు మంచి మార్గమును చూపించాలని, మంచి మార్గమును నడిపించాలని, ఆయన మంచిగా నిన్ను తీర్చిదిద్దాలని ఆయన చూస్తూ ఉన్నాడు. కానీ దానికి నీవు ఒప్పుకోలు కలిగి ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. ఒక తరగతి గదిలో అనేక మంది కూర్చొని ఉంటారు, కానీ చదివేవారు కొంతమందే ఉంటారు, చదవని వారు అనేకులు ఉంటారు. కొంతమందికి మార్కులు వచ్చి పాస్ అవుతారు, కొంతమంది ఫెయిల్ అవుతారు. దానికి గల కారణము ఆ టీచరు సరిగ్గా చెప్పట్లేదా అంటే అందరికి ఒకే సబ్జెక్ట్ చెప్తారు, ఒకేలాగా చెప్తూ ఉంటారు, కానీ కొంతమంది దానిలో ఆసక్తి కలిగి ఉంటారు. ఆసక్తి కలిగి ఉన్న వారు వారు ఎదుగుతూ వెళ్ళిపోతూ ఉంటారు తరగతులు, కానీ ఆసక్తి లేని వారు అక్కడే ఉంటారు. ఒక యవనస్తుడు తను చదువుకుంటున్నప్పుడు ఒక యవనస్తురాలు అతని వైపే చూస్తుందట. అయితే ఇతను దేవుడు నమ్ముకున్న వ్యక్తి. ఇతను మొదటిలో కొంచెము ఆలోచన చేసిన తర్వాత అనుకున్నాడు, ఇది కరెక్ట్ కాదు, కాబట్టి ఇలాంటివి మనం ఇష్టపడకూడదని అతను దేవునిపై ఆధారపడి తన చదువును చదువుకుంటూ వెళ్ళిపోయాడు. తను ఉద్యోగం చేసే స్థితికి వెళ్ళాడు. కానీ యవనస్తురాలంట ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తా ఉందంట. ఎంతకాలం అంటే ఏడెనిమిది సంవత్సరాలు రాసిన సబ్జెక్టులు ఆమెకి అవలేదంట. దానికి గల కారణం ఏమిటంటే ఆమెకు చేసే పని మీద శ్రద్ధ లేదు. దేవుని వెంబడించుచున్న నీ నా జీవితాల్లో కూడా దేవునిలో కొనసాగుచున్నామని కాదు, కానీ నీ ఎలాంటి పరిస్థితిలో దేవుని వెంబడించుచున్నావనేది పరిశీలన చేసుకోవాలి. ఎలాంటి ఆత్మస్థితి కలిగి ఉన్నావని ఆలోచన చేయాలి. నీ అతిక్రమములను క్షమించబడ్డాయా? దేవుని సన్నిధిలో కనబడుచున్న మీరు ధన్యులుగా మారారా? దేవుని రాజ్యమును స్వతంత్రించుకునే వ్యక్తులుగా ఉన్నారా అని పరిశీలన చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చిన నీవు దేవుడు ఇచ్చిన మంచి అవకాశమును సద్వినియోగం చేసుకొని నీ హృదయములో ఉన్న ప్రతీది కూడా విడిచిపెట్టి ఈ సంవత్సరము ఈ విషయంలో నేను జయమును పొందానని సాక్ష్యమును ఇవ్వగలిగినట్లయితే నీకు అది మేలు. దినములు గడుచుచూ ఉన్నాయి, ప్రతి దినము దినము గడుస్తుంది, సంవత్సరములు గడిచిపోతున్నాయి. కానీ ఆత్మీయ స్థితి కూడా అలాగే అంచెలంచెలుగా ఎదగాలి. దేవుణ్ణి అలాగే అంచెలంచెలుగా ఎదిగి చేరుకునే వారిగా ఉండాలి. దినములు గడిచే కొద్దీ మన వయసు పెరుగుతుంది, కానీ మన జీవితము తరిగిపోతుంది. ఇంకా కొద్ది రోజులే అన్నట్లుగా మారిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది అనుకుంటారు, ఏదైనా బలహీనత వచ్చినప్పుడు ఇక నా పరిస్థితి అయిపోయింది. లేదు, దేవుడు మరలా శక్తిని ఇస్తాడు. ఒక ఊరు వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు ఆ వృద్ధురాలు చాలా దీన స్థితిలో ఉంది. ఆమె ఎంతో భక్తి చేసిన వ్యక్తి. ఆమె అనేక మందిని సమకూర్చి దేవుని సన్నిధికి నడిపించి మారుమనసు పొందించిన వ్యక్తి. ఆమె మంచంలో పడుకుని ఉంది, లెగలేని స్థితి. ఆమెకు అంతా కూడా పెద్ద పెద్ద గాయాలైపోయాయి. అలాంటి పరిస్థితిలో ఆమె ఆత్మీయ స్థితిని కోల్పోయి ఆమె ఎవరైతే పరిచర్య చేస్తున్నారో ఆమె కోడల్ని ఇష్టానుసారంగా తిడుతూ ఉంది. అయితే ఎంతో దుర్వాసన అక్కడ. ఆమెను చూస్తే ఎక్కువ రోజు బ్రతికేటట్లు అనిపించట్లేదు, కానీ ప్రాణము పోవట్లేదు. అదే పరిస్థితిలో ఎంతో ఎన్నో రోజులుగా కొట్టుమిట్టాడుచు అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను లోనికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని, మా అమ్మ, నీవు దేవుని రాజ్యానికి అతి దగ్గరగా ఉన్నావు, కానీ నువ్వేం చేయాలంటే నోరు మూసుకొని ఎటువంటి వేస్ట్ మాటలు మాట్లాడకుండా నోటికి చిక్కం పెట్టుకొని దేవుని ప్రార్థన చేసుకుంటా హృదయాన్ని సరి చేసుకుంటా ఉంటే నువ్వు అక్కడికి చేరుకుంటావు. లేకపోతే ఇలాగే మంచంలో ఎన్నో రోజులు ఉండవలసి వచ్చింది, జాగ్రత్త అని చెప్పి ఆమె చేయి పట్టుకొని నేను ఆమెతో చెప్పినప్పుడు ఆమె రెండు చేతులతో గట్టిగా పట్టేసుకుంది. నిజమేనమ్మా, ఈ బాధ భరించలేక నేను నోటిని మూసుకోలేకపోతున్నాను, మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి ఆమె దుఃఖాన్ని వ్యక్తపరిచింది. కానీ తప్పదు, ఈ పరిస్థితిలో నీవు ఎలా పెడితే అలా మాట్లాడితే దేవుని క్షమాపణ పొందడం ఆలస్యం అవుతుంది. కాబట్టి ఇదే పరిస్థితిలో నువ్వు చాలా రోజులు ఉంటావు. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను సరిచేయాలని చూస్తున్నాడు. కాబట్టి దేవుడు వయసుని పొడిగిస్తూ ఉన్నాడు. ప్రియ బిడ్డలారా, ఆమె అప్పటి నుంచి మానివేసిందట, బైబిల్ చదువుతుందంట పడుకొని. కరెక్ట్గా ఒక నెల దినానికి ఆమె దేవుని రాజ్యము చేరుకుంది. నిజమే, ఎటువంటి పరిస్థితిలో ఉన్నాను ఎటువంటి స్థితిలో ఉన్నాను దేవుని ఆరాధించే వారిగా ఉండాలి. అప్పుడే దేవుని రాజ్యాన్ని చేరుకుంటారు. చిన్న చిన్న వాటిని హృదయంలో పెట్టుకొని, చిన్న చిన్న అతిక్రమములను కప్పివేసుకొని దేవుని కృపను, దేవుని రాజ్యమును దూరపరుచుకునే వారిగా ఉండకూడదు. వాటిని విడిచిపెట్టినప్పుడు, నీ అతిక్రమములు క్షమించబడినప్పుడు, నీ పాపములకు పరిహారం పొందినప్పుడు, నువ్వు క్షమాపణ పొందినప్పుడు దేవుని రాజ్యం నీవు చేరుకుంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి దినమున మీరు వాక్యము ద్వారా మీతో మాట్లాడి ఉన్నాడు. ఇంతవరకు మీరు చేసిన భక్తి జీవితములో, చేసిన ఆ దేవునిలో కొనసాగిన విధానములో ఏవైనా రహస్యమైనవి, చిన్న చిన్నవే కదా, ఇవి ఒప్పుకుంటే ఎంత చిన్న వాటిలో కూడా నేను చులకనైపోతానేమో అన్న ఆలోచన కలిగి నీవు ఉన్నావేమో, వాటిని కూడా నీ విడిచిపెట్టాలి. నీకు నెమ్మది, సంతోషము, సమాధానం ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఇది నానా నీవు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీతో మాట్లాడతాడు, హృదయంలో సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదిని ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చక్కగా మాట్లాడుచున్నాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునట. దేవుని కనికరము నీకు కావాలా? అట్లయితే నువ్వు ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. ఇవి నాకు వద్దు తండ్రి, వీటి వలన నేను ఆత్మీయ స్థితిలో దిగజారిపోతున్నాను, నా హృదయమును నేను కప్పుకుంటున్నాను, నా అతిక్రమములను కప్పుకునే వ్యక్తిగా ఉన్నాను తండ్రి అని ఒప్పుకుంటానయ్యా అని చెప్పి నీ నోరు తెరిచి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఇది నాన్న దేవుడు నీతో దర్శించడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థన చేసుకుందామండి.
ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, జీవముగల యేసుక్రీస్తు ప్రభువా, అతిక్రమములు దాచిపెట్టే వ్యక్తిగా ఉన్నాను నాయన, అందుకే నీ కనికరాన్ని పొందుకోలేకపోతున్నానయ్యా, క్షమాపణ పొందుకోలేకపోతున్నాను ప్రభువా. దేవా నన్ను క్షమించండి ప్రభువా, ఇది చిన్నదే కదా పర్వాలేదులే అని దాచేస్తున్నానయ్యా, ఎవరన్నా ఏమని అనుకుంటారేమోనని చులకనగా నాయన నేను చూస్తూ ఉన్నాను ప్రభువా, నన్ను క్షమించండి ప్రభువా, అతిశయం నాలో ఉందయ్యా, గర్వం నాలో ఉంది ప్రభువా అని నన్ను క్షమించండి అని ప్రార్థన చేసుకోనండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోనండి. యేసయ్యా, యేసయ్యా నన్ను క్షమించు నాయన, నీ మీద ఆనుకోలేకపోతున్నాను, నేను నమ్ముకోలేకపోతున్నాను నాయన, దయతో నన్ను క్షమించండి అయ్యా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తివంతుడైన దేవా, సర్వాధికారి, నీ సన్నిధి సహవాసము నాయన నాకు మా బిడ్డలకు తోడుగా ఉంచి విత్తబడినటువంటి వాక్య ప్రకారంగా బ్రతకడానికి నాయన మీరే సహాయం చేయండి ప్రభువా. తల్లి ఎలాగైతే నాయన నా తండ్రి తన జీవితాన్ని సరి చేసుకోవడానికి ఇష్టపడిందో అలాగున్న ప్రభు మేమందరం సరి చేసుకోవడానికి నాయన మీరే సహాయం చేయమని, సమస్త మహిమా ఘనత ప్రభావాన్ని మీరే పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. పిల్లల.